నటసింహం నందమూరి బాలకృష్ణ, దర్శకుడు బోయపాటి శ్రీను కాంబోలో రూపొందుతున్న తాజా చిత్రం అఖండ 2 తాండవం. 2021లో వీరిద్దరి కలయికలో వచ్చిన అఖండ చిత్రానికి సీక్వెల్ ఇది. ఫస్ట్ పార్ట్ బ్లాక్ బస్టర్ హిట్ అవడంతో రెండవ భాగంపై భారీ అంచనాలు నెలకొన్నాయి. అఖండ 2 చిత్రంతో మరోసారి బాక్సాఫీస్ దగ్గర తాండవం చేయడానికి రెడీ అవుతున్నారు. సంక్రాంతి కానుకగా విడుదలైన డాకు మహారాజ్తో సక్సెస్ సాధించిన నందమూరి నటసింహం బాలకృష్ణ ఇప్పుడు అఖండ 2 షూటింగ్లో బిజీగా ఉన్నారు. బాలయ్య బోయపాటి కాంబోలో వస్తున్న నాలుగో సినిమా అవ్వడం వల్ల దీనిపై భారీగానే అంచనాలు పెరిగిపోయాయి. ఇప్పటికే విడుదలైన టైటిల్ రివ్యూల్ వీడియో అభిమానులకు గూస్ బంప్స్ తెప్పించగా, అప్పుడప్పుడు వస్తున్న పలు రూమర్స్ కూడా మూవీ లవర్స్కు ఈ సినిమాపై మరింత ఇంట్రెస్ట్ కలిగేలా చేస్తున్నాయి. దీనికి తగ్గట్టుగా సినిమా షూటింగ్ కూడా శరవేగంగా దూసుకెళ్తోంది. బాలకృష్ణ నటించిన గత 4 సినిమాలు కూడా సెన్సేషనల్ హిట్స్ అయిన సంగతి తెలిసిందే. అయితే ఈ చిత్రాల తర్వాత ఇప్పుడు వస్తున్న మరో అవైటెడ్ భారీ సినిమానే అఖండ 2 తాండవం. దర్శకుడు బోయపాటి శ్రీను తెరకెక్కిస్తున్న ఈ సాలిడ్ సీక్వెన్స్ పై పాన్ ఇండియా లెవెల్లో హైప్ నెలకొంది. ఇక దీనికి తగ్గట్టుగానే మేకర్స్ భారీ లెవెల్లో పార్ట్ 2కి ఖర్చు కూడా చేస్తున్నారు. ఇలా శరవేగంగా షూటింగ్ కంప్లీట్ చేసుకుంటున్న ఈ చిత్రంపై లేటెస్ట్ బజ్ వినిపిస్తోంది. ప్రస్తుతం అయితే మేకర్స్ మ్యాడ్ ఇంటర్వెల్ బ్యాంగ్ని కంప్లీట్ చేస్తున్నారంట. అఖండ సినిమాలో ఇంటర్వెల్ బ్యాంగ్ తర్వాత నుంచి సినిమా ఎలా లేచిందో అందరికీ తెలిసిందే. అఖండ సినిమాలో ఇంటర్వెల్ బ్యాంగ్ తర్వాత నుంచి సినిమా ఎలా లేచిందో అందరికీ తెలిసిందే. దానికి ఎన్నో రెట్లు పవర్ఫుల్గా ఉండేలా అఖండ 2లో ఇంటర్వెల్ బ్యాంగ్ని బోయపాటి తన మార్క్ మాస్ సీన్స్తో తెరకెక్కిస్తున్నారంట. అలాగే ఈ సీన్ కూడా డివోషనల్ టచ్లోనే ఉంటుందని తెలుస్తోంది. అయితే తాజాగా ఈ చిత్రం గురించి ఓ సాలిడ్ బజ్ నెట్టింట తెగ ట్రెండ్ అవుతోంది. అదేంటంటే ఈ సినిమాలో బాలీవుడ్ స్టార్ హీరో సంజయ్ దత్ కూడా కనిపించనున్నారని సమాచారం. అయితే ఆయన నెగిటివ్ షేడ్స్లో ఉన్న రోల్స్లో నటిస్తున్నారని సినీ వర్గాల్లో టాక్ వినిపిస్తోంది. కానీ ఈ విషయంపై అధికారికంగా సమాచారం రావాల్సింది. మరోవైపు ఈ రూమర్స్ విన్న ఫ్యాన్స్ మాత్రం ఫుల్ ఎగ్జైటెడ్గా ఉన్నారు. ఇది ఇలా ఉండగా మరో తెలుగు యంగ్ హీరో కూడా ఈ మూవీలో విలన్ రోల్లో నటిస్తున్నారని ఇన్సైడ్ వర్గాల్లో టాక్ వినిపిస్తుంది. సీక్వెల్లో విలన్ రోల్లో యువ నటుడు ఆది పినిశెట్టిని కన్ఫర్మ్ చేశారని తెలుస్తోంది. ఈ మేరకు సోషల్ మీడియాలో ప్రచారం సాగుతోంది. తొలి పార్ట్లో శ్రీకాంత్తో ఫైట్ చేసిన బాలయ్య సీక్వెల్లో ఆది పినిశెట్టితో తలపడనున్నారంటూ బాలయ్య ఫ్యాన్స్ సంబరాలు చేసుకుంటున్నారు. ఇక ఈ చిత్రానికి తమన్ సంగీతం అందిస్తుండగా 14 రీల్స్ వారు నిర్మాణం వహిస్తున్నారు. అలాగే ఈ సెప్టెంబర్ 25న సినిమా గ్రాండ్గా రిలీజ్ కాబోతుంది.